వాళ్ళు చేసుకుంటున్నారు కదా మేము ప్రశాంతంగా ఉంటే ప్రసారం చేసుకుంటాం మాకేం గొప్ప కాదు మేము ఇరవై రోజుల నుంచి తీసుకుంటున్నాం బ్రహ్మారెడ్డి ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చింది సరే వాళ్ళు ప్రసారం వాళ్ళు చేసుకుంటున్నాను తాజీ కేట్లు కూడా వచ్చింది వచ్చిండు కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతి రాజకీయాలు చేయమని చెప్పండి వాళ్ళు అలవాటు కొద్దిగా రాజకీయాలు రౌడీ యుజం చేయటం మేము ఆ రోజు మా ఇంటి దగ్గరకు వచ్చినా కూడా ఎలక్షన్ టైం సరే ఎవరికి ప్రసారం వాళ్ళది ఎవరికి వాళ్ళు కొంటుందని మేము ప్రశాంతంగా ఈ రోజు సిరిగిరి ఏ ఊరే అడుగుతాం సిరిగిరి పట్ల మేము ప్రశాంతంగా చేసుకుంటాం ఊళ్ళో వాళ్ళని అడగమండి మేమేమన్నా గొడవ చేసామా మేము వెళ్ళినంటికి వాళ్ళు ఇళ్ళకి వెళ్ళి మేము ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అమ్మా అని అడుగుతున్నాం మేము మేమంతకు తప్పితే మేమేం చేయమన్నా గొడవలు చేసామా నా పక్కన వచ్చిన వాళ్ళు వాళ్ళని ఏమన్నా వాళ్ళ ఊళ్ళో వాళ్ళని ఒక్క మాట అన్నారేమో కనుక్కోమనండి పోలీసులు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకి అందగామంటున్నారు సమాధానం చెప్పాలా ఇప్పుడు ఎస్ఐకి కూడా చెప్పాలి జరిగినాయి కదా మేము అంత ముందు వైఎస్ఆర్ వాళ్ళు పోలీసులు ఉంటున్నారు ఇప్పుడు సమాధానం చెప్పాలి ఎవరు గొడవ చేసింది ఎవరు చేసిందని కొద్దిగా రాజకీయాలు చేయకుండా నీతిగా చేయమని చెప్పండి బ్రహ్మ రెడ్డి మీద కూడా ఉంటే మా వారి మీద చూసుకోమని మగవాళ్ళు ఉన్నప్పుడు చూసుకోవాలా వాళ్ళు కొద్దిగా రాజకీయాలు ఆడవాళ్ళ మీద ఎగబడి కొట్టడం అసలు మేము ఇన్ని రోజుల నుంచి ఇన్ని ఊర్లలో వెళ్తున్నాను లే ఊళ్ళైనా ఒక గొడవ అన్నా కూడా మేము పట్టించుకో అనంతరము మనం అడగోటు అడగడానికి వచ్చిన వాళ్ళు సరే అనుకుంటాం నువ్వు గమ్ములు రాని మేము వెళ్ళకుండా గమ్ములు వచ్చేస్తాం సిద్ధిరపాడు అంత వాళ్ళకి అంత గొప్ప మాకు రారా మాచల్ రారా వాళ్ళు మాచల్లో తిరగరా వాళ్ళదేన సిద్ధిరి పాడు మాకు లేరా నీతికి చేయమని చెప్పండి బ్రహ్మారెడ్డికి వాళ్ళకి మట్టలు చేసి అలవాటు రా మీరు మీద ఎగబాటం చేయటం వాళ్ళకి అలవాటు